అండి ముందుగా అయితే ఇదిగోండి పచ్చిమిరపకాయలు వేస్తున్నాను.
Just looking like a wow.
టమాటా పచ్చడి.
ఇదిగోండి
తింటారు డాడీ. డాడీ
యోదమ్మా.
వద్దు.
హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు మా ఇంట్లో రోటి పచ్చడి చేయబోతున్నాం అనమాట, అదిరిపోద్ది. సో వీటికి ముందుగా ఏమేం కావాలి అనేది ఒకసారి చూసి రండి, చేసేద్దాం పచ్చడి. ఇందుకు గాను నేను అరకిలో టమాటా తీసుకున్నానండి. పుల్లగా ఉన్న మంచి తీయగా ఉన్న దోసకాయలు మూడు తీసుకున్నాను. ఈ పచ్చిమిరపకాయలు లావుగా ఉన్నాయండి, అంత స్పైసీగా లేవు కాబట్టి వీటిని ఒక వంద గ్రాములుగా పైనే తీసుకున్నాను అనమాట. సో ఇప్పుడు మనం వీటిని చక్కగా వేయించుకొని దాని తర్వాత పచ్చడి పట్టుకోవాలి. అదే పచ్చడి దగ్గరికి వెళ్ళిపోవాలి. ఫస్ట్ నేను వేయించే విధానం తెలిసిన వాళ్ళైతే రెగ్యులర్గా వేయించే విధానమే, బట్ నేను వేయించే విధానం ఒకసారి దాంట్లో ఏమేమి యాడ్ చేస్తానో చూపిస్తాను, చూసేయండి. ముందుగా ఆయిల్ వేసుకున్నాను. అలాగే పచ్చిమిరపకాయలు కట్ చేసుకున్నానండి, లేకపోతే టపా టపా అని పేలుతాయి కదా, సో జాగ్రత్త. మూత పెట్టేసి ఉడకనిద్దాము సన్నటి మంట మీద. ఒకసారి మధ్యలో అలా కదుపుకుందాం. కొంచెం జీలకర్ర వేస్తున్నాను, కొంచెం చాలు, అంటే ఒక హాఫ్ టేబుల్ స్పూను, చిన్న టేబుల్ స్పూన్ అండి, టీ స్పూన్, టేబుల్ స్పూన్ కాదు టీ స్పూన్. బాగా వేగాలి. ఇది రోటి పచ్చడి కదా, టేస్ట్ మామూలుగా ఉండదు అసలు. ముద్ద తినేవాళ్ళు కూడా రెండు పది ముద్దలు ఎక్కువ తింటారు. సూపర్గా వేగాయండి. ఇలా వేగాలి బాగా, ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది పచ్చడి. ఇప్పుడు వీటిని మనం తీసేసుకుందాం. స్టవ్ తగ్గించేసుకొని ప్లేట్లోకి అయితే తీసేసుకుంటాను. ఇందులోనే టమాటా ముక్కలు వేస్తానండి. మూత పెట్టేసుకొని కొంచెం ఉప్పు వేసి ఉడికిద్దాము.
ఒకసారి టమాటాలని కలుపుకొని దోసకాయ ముక్కల్ని కూడా వేసేస్తున్నాను. దోసకాయ ముక్కలు పచ్చి కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు మంట కొంచెం పెద్దగా పెట్టేసుకొని మూత పెట్టేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఉడికిద్దాం. ఓకే అండి, మనకి టమాటాలు మంచిగా ఉడికిపోయాయి. మరీ గట్టిగా ఉడకక్కర్లేదు, ఈ మాత్రం ఉండాలన్నమాట. దోసకాయ కూడా ఉడికిపోయింది. కొంచెం ఇప్పుడు మనం మూత పెట్టేసుకుందాం, కొంచెం చల్లారనిద్దాం. రోటి దగ్గర తీసుకెళ్ళి ఇప్పుడు దంచుదాం. ఓకే అండి, ముందుగా అయితే ఇదిగోండి పచ్చిమిరపకాయలు వేస్తున్నాను. చల్లగా ఉందండి బయట అయితే వాతావరణం వాతావరణం చల్లగా ఉంది. సో మంచి పచ్చడితో అన్నం తింటే ఆ టేస్టే వేరు. లైటింగ్ వస్తుందా మంచిగానే?
హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. మా నాన్న నవ్విస్తుంది నన్ను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. బయట అయితే చల్లగా ఉంది,
చూడండి మెదుగుతుంది. రోజు రోటి పచ్చడి టేస్టే టేస్ట్ అండి ఎంతైనా. చిటికలో నూనె వేస్తాను అయితే ఎంతలో ఊరికనే మెదుగుతాయి. ఇప్పటికిప్పుడు చేసుకొని అలా పచ్చడి టేస్ట్ మామూలుగా ఉండదు. మీ దగ్గర వాతావరణం చల్లగానే ఉంటుంది కదండి, చలికాలమే అనుకోండి అఫ్కోర్స్, కాదంటే కొందరికి ఇళ్లలో వేడిగానే ఉంటుందని అంటున్నారు. మేము కొంచెం మేము ఉన్న చోట కొంచెం విలేజ్ అట్మాస్ఫియర్ ఉంటుంది కదండి, విలేజ్ అట్మాస్ఫియర్, అందుకని మాకు కొంచెం చలి బాగానే ఉంటుంది.
మనకు చల్ల అంత ఎండ కూడా రావట్లేదు, చల్లగానే ఉంటుంది. త్రీ డేస్ ఎండ ఎక్కువ రావట్లేదు, చల్లగా ఉంటుంది మధ్యాహ్నం టైంలో కూడా.
నాకైతే చలికాలం బాగా చాలా ఇష్టం అండి,
అవును, చలికాలం బాగుంటుంది.
చాలా ఇష్టం నాకు చలికాలం.
కొంచెం స్కిన్ వలిగిద్దనే కానీ చలికాలం బట్టలు ఆరవనే కాబట్టి వాతావరణం బాగుంటుంది.
నాకైతే యమ ఇష్టం అసలు.
కొంచెం చలి అంతే కానీ
పై పచ్చిమిరపకాయలు కారం చూడండి ఎట్లయిందో, బా ఉత్తిదే తినచ్చండి అసలు.
అయితే తినకూడదు, అయిపోయింది.
వేడి వేడి అన్నంలో తింటే బా జిమ్ అంటుంది అసలు. ఎల్లిపాయలు వేస్తున్నానండి, నాలుగైదు ఎల్లిపాయలు వేస్తున్నాను. చింతపండు కొంచెం వేసి ఇప్పుడు ఇది నా ఇది తిన్నామంటే పచ్చడి ఎంత బాగుంటుందో తెలుసా,
అంటే జలుబు చేసినప్పుడు, జ్వరం వచ్చినప్పుడు, నోటికి ఏం తినబుద్ధి కానప్పుడు అలా చేసుకుంటే బాగుంటుంది.
సూపర్ ఉంటుంది అసలు. చూడండి ఇలా మెదిగింది కదా, దీంట్లో మనం
టమాటో గరిట లేదు.
మన చేతిలో గరిటలో.
అసలు నా పెళ్లి కాకముందు మిక్సీనే వాడలేదు తెలుసా నేను. పెళ్ళైన తర్వాత మిక్సీలో పట్టడం నేర్చుకున్నా. మా అమ్మమ్మ ఎప్పుడు పచ్చళ్ళైనా, దోశ పిండి అయినా, ఇడ్లీ పిండి అయినా, పల్లీ చట్నీ అన్నీ రోట్లోనే. మిక్సీ
మా సొంతకి నేను చేసిన ఒక పచ్చడి ఎప్పటికీ మర్చిపోలేదు.
మిక్సీ పట్ట మిక్సీ తెమ్మన్నా కూడా అమ్మ మా అమ్మమ్మ అసలు కొనలేదు.
ఏం పచ్చడి?
ఒకసారి చట్టి గిన్నెలో చేశాను.
ఏం పచ్చడి?
టమాటా పచ్చడి అప్పుడు రోల్ లేదు మాకు. పెళ్ళైన కొత్తలో టమాటా పచ్చడి తినాలనిపించింది. చిన్న పచ్చిమిరపకాయలన్నీ సన్నగా కట్ చేసేసి చట్టి గిన్నెలో చేశారు పప్పు గుత్తితో, మస్తున్నది.
పచ్చడి చూడండి ఎంత బాగుందో, దగ్గర నుంచి చూపించి.
So beautiful, so elegant, just looking like a wow.
టమాటా పచ్చడి ఈజీగా అయిపోయింది.
ఇవాళ శ్రీముఖికి ఫోన్ చేశా ఊరికనే, అయితే rotipachadi తీసుకొని రారా అంది.
గుత్తి వంకాయ కూర అంటే చాలా ఇష్టం కదా.
అంది అంది గుత్తొంకాయ కూర rotipachadi నువ్వు తీసుకొచ్చిన రోజు డైటింగ్ అంతా మానేసి తినేస్తాను.
అవును, చాలా రోజులు అవుతుంది. మనం
చాలా ఇష్టం నేను చేసే పచ్చళ్ళన్న.
మసాలాలు రోట్లో నూరి మనం గుత్తి వంకాయ కూర చేసాము అప్పుడు, ఎంత బాగుందో స్టార్టింగ్లో. మళ్ళీ చేయనే చేయట్లేదు.
అంతేగా. ఒక్కసారి ఈ
నేను రోజు మార్నింగ్ టైంలో ఇక్కడ టీ తాగుతా కూర్చొని. ఈ డోర్ నాకు తీయటం రావట్లేదని ఒక్కోసారి తీయను.
వావ్ అన్నం చూసావా అనంద్, సూపర్ ఉంటుంది టేస్ట్ అండి ఇది దోసకాయ టమాటా పచ్చడి. కొత్తిమీర ఉందా నోయ్?
ఉంది కానీ టేస్ట్ అనిపించదు వేస్తే, నాకు ఇష్టం ఉండదు.
మా సొంతకి కొత్తిమీర అంత టేస్ట్ అనిపించదు,
డాడీ మీరు చేసే పచ్చడికి ఇల్లు మొత్తం పచ్చడి పచ్చడి అవుతుంది.
అంటే దోసకాయ ఉంటుంది కదా.
దోస్తే
ఫాస్ట్ ఫాస్ట్గా టేస్ట్ చేయాలి ఇప్పుడు నేను, నాకు నోరు ఊరిపోతుంది తింటే అసలు చూస్తేనే నోరు ఊరిపోతుంది, ఇక తినేదాకా నాకు. యోదమ్మ కొంచెం ప్లేట్లు అన్నం పెట్టుకురావా?
తను బిజీగా ఉంది, బిజీగా.
యోధ ఆలుగడ్డ టమాటా కూర చేసుకుంటుంది ఈరోజు.
ఆమెకి ఇష్టమైన నీళ్ళ కూర.
అంటే ఆయిల్ తక్కువ వేసి కుక్కర్లో చేస్తుంది.
ఆయిల్ కొంచెం వేసేసుకొని కుక్కర్లో చేసుకుంటుంది. ఒక చుక్క ఆయిల్ వేసుకొని ఆలుగడ్డ ముక్కలు, టమాటా ముక్కలు, ఉప్పు కారం అన్నీ వేసుకొని రెండు
అవును,
డాడీ జంక్
విజిల్స్ వచ్చాక చేస్తుంది.
నాకేం కొంచెం
ఫుడ్ టేస్ట్ ఉంటుంది, హెల్తీ ఫుడ్ టేస్ట్ ఉండదు.
నాకు
నాలుక మెచ్చింది ఒళ్ళు మెచ్చదు, ఒళ్ళు మెచ్చింది నాలుక మెచ్చదు అంటారు.
నాకు ఆలు టమాటా ఇష్టం కానీ వాటర్ పోయకుండా కొంచెం ఫ్రై లాగా.
తెస్తున్నా మమ్మీ అన్నం.
వేరే ప్లేట్ ఉందిగా.
అది కుక్కరే.
పర్లేదు.
లేదని అది
ఓయ్
ఏయ్ తంతా తాత ప్లేట్ అది.
అన్నం తినే ప్లేటు.
సారీ సారీ తాత, నన్ను క్షమించు.
అవును,
అట్లాంటి నాలుగు నాకు మాకు ఇష్టం. మా నాన్న ప్లేటు, మా అక్క ప్లేటు, నా ప్లేటు ఒకేలా.
అప్పుడప్పుడు తినడానికి తాత.
ఏమో కానీ కొందరు కొందరైతే ప్లేట్లో ఒకళ్ళు తిన్న ప్లేట్లో ఒకళ్ళు తినరు కదా, అదేంటో కానీ
మా ఆనంద్ కూడా అదే తింటది ఏమో.
ఏమో నాకు అలా ఏముండదు.
వావ్ చూడండి అన్నం చూపిరా, నోరు ఊరిపోతుందండి నాకైతే.
నాకు చాలా
మా మా అమ్మమ్మ నూరినప్పుడైతే కలిపి ఇట్లా ముద్దలు పెట్టేదాన్ని, డాడీ
మమ్మీ ఒక గిన్నె కూడా తీసుకురా, పచ్చడి ఎత్తుతా, త్వరగా తీసుకురా మమ్మీ.
డాడీ
పెట్టినట్టు ముద్దలు పెద్ద పెద్దగా ఇట్లా కలిపిద్ది అమ్మమ్మ చేసి.
అనండి చూడనండి
ఈ బౌల్ పట్టిద్దా? ఇది మా రైస్
అబ్బా మళ్ళీ పెట్టండి, మళ్ళీ పెట్టండి అట్లా.
తే మమ్మీ ఏదో ఒకటి.
అగు నీ స్టీల్ పెద్దది ఉంది కదా బాక్స్, అందుట్లో వేస్తావా? సరిపెద్ద దాంట్లో
వారే వా,
అంత అన్నం పెట్టింది మమ్మీ, తినిపించాలి మీ అందరికీ.
తింటారు.
తింటారు ఏంట్రా తింటారు.
ఇదిగోండి
అబ్బా డాడీ, నాకెందుకు ఏదైనా చూసి టెంప్ట్ అయ్యేటప్పుడు నవ్వు వచ్చింది.
ఇదిగోండి చూడండి, వేడి వేడిగా ఉందమ్మో.
కొంచెం తీయండి.
చల్లన్నం పెడదాం అనుకున్నా కానీ మా మమ్మీకి వేడి వేడి అన్నంలో వేడి వేడి పచ్చడి లేకపోతే చనిపోతుంది.
ఇప్పుడే చెప్పండి, మా అమ్మమ్మ నాకు ఇట్లా ముద్దలు పెట్టేదని.
ఇలా ముద్దలు పెట్టేది,
అన్నంలో ఇట్లా ఇలా రోట్లో అన్నం వేసుకొని ఊడ్చుకొని.
మనం అప్పుడు మంచి రోట్లోనే తినేవాళ్ళం.
అలా కలిపి పెట్టేది.
రోడ్లో తినొద్దంట మన
అంటే అన్నం ఊడ్ చేసుకునేవాళ్ళం చిన్నప్పుడు. రోలు కూడా ఇట్లా ఇట్లా తీసి నాకేవాళ్ళం టమాటా పచ్చడి, గోంగూర పచ్చడికి.
మన ఫాలోవర్స్ చెప్పారు, సబ్స్క్రైబర్స్.
అవును
ఓకే తల్లి, చూడండి చూడండి ఎలా అదిరిపోయిద్దో ఇప్పుడు.
వాళ్ళు మన మాటిని సబ్స్క్రైబ్ చేసుకున్నారు.
చూసారా కంచం ఎలా ఉందో?
ఉన్ని మమ్మీ విజిల్ తీయకు,
డాడీ ఫస్ట్ ముద్ద మీకేనా?
ఫస్ట్ అయితే నేంటే ఫస్ట్ ముద్ద అయితే నాకే, నోరు ఊడిపోతుంది నాకు.
నాకు ఊడిపోతుంది, పెట్టండి.
దగ్గర చూపు చూడు, బాగుందా?
అటు కళ్ళు మూస్తారు
కళ్ళు మూసారంటే అది బాగా
బాగున్నాను
డాడీ.
యోదమ్మా.
వద్దు నాకే.
అమ్
నేను గడప అవతలున్న నేను లోపలికి వస్తా.
బా యోదమ్మా దా,
యోధమ్మ ఇది పట్టుకోవా? నేను ఒకసారి ఒకసారి రైట్ పట్టుకోరా.
ఆనందం వస్తాను రా.
బాగుంది.
అందుకే నా రోటి పచ్చళ్ళు చాలామందికి ఇష్టమేమో, అసలు మామూలు టేస్ట్ లేదండి.
రోటి పచ్చడి చందు గారు
స్క్రీన్ షాట్ తీస్తున్నా యోధ.
హోటల్ పెడతాం రోటి పచ్చళ్ళు అని, కర్రీ పాయింట్ చందు రోటి పచ్చళ్ళు,
సో ఇంత పెద్ద ముద్ద తినాలి కదా.
పుల్ల పుల్లగా కారం కారంగా బాగుంది.
యా
అబ్బో
బట్ కారం ఉందా నీకు
చాలా రోజులు అయినట్టుంది
కదా?
రోటి పచ్చడి.
ఇంకో ఇంత ఒత్తు కలుపుకొని తినాలి కదా. ఇప్పుడు తింటా చూడు ఎంత ఒత్తుగా నేను.
టూ మంత్స్ అవుతుంది కదా మన ఇంట్లో రోట్లో పచ్చళ్ళు నూరగా.
అబ్బో
ఇలా ఎందుకో తినాలనిపించింది నాకు కూడా.
తినండి.
అబ్బా, మా యువతకు ఒత్తుకునే ఉండాలి. పురుగు వచ్చింది పచ్చడి, లైట్ పురుగు వచ్చింది. ఆడబెట్టి మమ్మీ.
మూత అక్కడ ఉంది మమ్మీ.
ఇంకమ్మా. సో అన్న మీద పడుతున్నారు.
దోశ పడుతున్నాయని
Thank you so much for watching అండి.
నాకు.
జలుబు చేసింది వాళ్ళకి, అందుకే జలుబు పారిపోవాలని.
గొంతు పచ్చి చేసి నొప్పి వస్తుంది.
Bye bye.
Bye అండి.
bye అండి.